ఫ్రెండ్స్, హాయ్ అందరికైతే నమస్కారం అండి. మీ అందరికైతే ముంగట నేనైతే ఒక మంచి టాపిక్ తెద్దామని నేను వచ్చేసాను మీ ముంగటికి. ఏం టాపిక్ తెద్దాం అనుకుంటున్నానంటే, ఎంత మంచి బంధమైనా కానీ విడిపోవాలంటే రెండే రెండు కారణాలు. అదేంటో తెలుసా? ఒకటి నాలుక, ఇంకొకటి కళ్ళకే కనపడదు. ఎంత ఆ కనపడని దానికోసం ఎంత పాకులాడతారు తెలుసా ఈ జనాలు. మీరు, నేను, అందరం ఆల్వేస్ అంతే. ఆ కనపడింది ఏం తెలుసా? డబ్బు. ఇద్దరి మధ్యలో వేదాలు, కొట్లాటలు, ఒకరినొ కొట్లాటలు కానీ ఏదైనా కానీ ఈ డబ్బు వల్ల, ఈ నాలుక వల్లనే వస్తుంది. ఎంత ఎంత ఏమున్నా కానీ డబ్బు మన దగ్గరకు వచ్చినప్పుడే దాన్ని ఎంతగా టేక్ కేర్గా ఎలా యూజ్ చేయాలనో అలానే యూజ్ చేయాలి. నాలుకని కూడా ఏది పడితే అది లొడలొడ వాగేసామనుకో, ప్రతి ఒక్క మనిషి మనకు రెస్పెక్ట్ అనేది ఇవ్వడు. అలాంటప్పుడు మనం సైలెంట్గా ఉండి జిప్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమా కాదా? ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి.